హారిద్రారంజితాదేవి సుఖ సౌభాగ్యదాయిని హారిద్రాం పూజయిత్వామి గురోహార పరమేశ్వర. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగిన సర్వం కామదం మోక్షదం తస్మాత్. కశ్యప గోత్రోద్భవస్య బాజిరెడ్డి వంశోద్భవస్య గోవర్ధన్ గారు నామధేయస్య సహ కుటుంబస్య మండకుల గోత్రోద్భవస్య బీగాల వంశోద్భవస్య గణేష్ గుప్తా నామధేయస్య సకుటుంబ సపరివార సమేతస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విద్యా అభయ విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ నల్ల హనుమాన్ దేవాలయ నందీశ్వర గణపతి నవగ్రహ పునః ప్రతిష్ఠ గత్వేన సర్వదేవత సర్వం శుభం కుర్వంతు. మన వినాయక్ నగర్ కాలనీ అనేది ఈ గణపతితోనే పేరు వచ్చింది అన్నట్టు. కాలనీకి ఒక 75-80 ఇయర్స్ వల్ల నానా తాతల పద్ధతి, అప్పుడు తాతల రవి అన్న వల్ల 75-80 ఏళ్ళ నుంచి వినాయక్ నగర్ అనే పేరు ఈ గణపతితో వచ్చింది. ఇందులోపల రెండు విగ్రహాలు భిన్నమైపోయినాయి. నందీశ్వరుడు ఒకటి, నవగ్రహాలు ఒకటి, గణపతి. ఇవి కొత్తగా మళ్ళా పునః ప్రతిష్టాపన. నిన్న, ఈరోజు, రేపు ప్రతిష్టాపన సమాప్తం అన్నట్టు. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపి ధనలక్ష్మి దేవతాయై నమః. హారిద్రారంజితాదేవి కొబ్బరికాయ పందరు సుఖ సౌభాగ్యదాయిని శశి హారిద్రాం పూజయిత్వామి గురోహాన పరమేశ్వర.
या देवी सर्वभూतेषु మాతృరూపేణ సంస్థితः నమస్తస్యై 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 నమో నమః.
మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
బోలో పవన పుత్ర హనుమాన్ की జై.
పవనసుత వీర హనుమానికి జయ. ఫల నిర్యాఫలా పుష్ప కింద వస్తున్నాయి. బృహస్పతి ప్రచోదహస్థానో ముంచత్వగోం హసః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపి శ్రీమన్మహా ధనలక్ష్మి దేవతాభ్యో నమో నమః. శాంతి శాంతి శాంతి. బోల్ గజానన భగవానికి నల్ల హనుమాన్ భగవానికి
జై. జై.
అఘోరేభ్యో సఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యో సర్వేభ్యో అసురుద్రరూపేభ్యः.
నమస్తే. బోలో నల్ల హనుమాన్ భగవానికి.
రాజా రామచంద్ర భగవానికి జై.
జై సీతారాం, జై వీర హనుమాన్, జై బజరంగబలి. వినాయక్ నగర్ దేవాలయంలో నవగ్రహ ప్రతిష్టాపన మరియు నంది ప్రతిష్టాపన, అదేవిధంగా ఇతర దేవతా విగ్రహాల ప్రతిష్టాపన సందర్భంగా మరి ఈ యొక్క ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీధర్ గారు, అదేవిధంగా కమిటీ సభ్యులు మా రవిచంద్ర గారు, అదేవిధంగా నాతో పాటు వచ్చిన పెద్దలు మా సోదరులు, మరి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసి నిజామాబాద్ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉన్నటువంటి నా సోదరుడు, మాజీ అనుభూతి తెలియదు నాకు ఫార్మర్ ఎమ్మెల్యే గారు రమేష్ గుప్తా గారు, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి సోదరులు మా విశ్వరాజు గారు, తర్వాత ప్రభాకర్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, తర్వాత మరో చాలామంది మా అన్నలు, అక్కలు, పెద్దలు, మా తమ్ముళ్ళు ఈ యొక్క పూజలో నిష్ఠగా కూర్చున్నటువంటి మా సోదరిమణులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నా. భక్తుడు రామచంద్ర భగవానుడు మొన్ననే జన్మించినటువంటి రోజు శ్రీరామనవమి సందర్భంగా మరి నేను కూడా 23 నాడు, 23 నాడు ఆంజనేయ స్వామికి జయంతి కూడా ఉంది. మరి మీకు అందరికీ తెలుసు, రాముని బంటు ఆంజనేయుడు. రాముని బంటు ఆంజనేయుడు అంటే ఆంజనేయుడు రాముడి యొక్క పూజ వలన తన ఛాతీ హృదయాన్ని పొడిచినటువంటి మా బలవంతు ఆంజనేయ స్వామి. అలాంటి భగవంతుని యొక్క విగ్రహాన్ని ఈ గుళ్ళో ప్రతిష్ఠించుకొని, అదే కాకుండా దీనిలో నవగ్రహాలు కూడా ప్రతిష్ఠించుకొని చాలా ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, మరి వేద పండితులకు, ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి తప్పకుండా రాముల వారి అనుగ్రహం ఉండాలని, ఆంజనేయ స్వామి యొక్క బలాన్ని కూడా మాకు మనకు సమకూర్చాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరి అదృష్టంగా ఎప్పుడు రాలే నేను. మొత్తంగా సోదరుడు మమ్మల్ని పిలిచిన టెంపుల్ నిర్మాణం జరిగింది, విగ్రహ ప్రతిష్ఠ రమ్మంటే అనుకోకుండా రావడం జరిగింది. మా అదృష్టంగా భావిస్తున్నాం మేము. మనందరి మీద రాముని యొక్క కరుణ, ఆంజనేయ స్వామి యొక్క బలం తప్పకుండా ఉండాలని మరోసారి కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మన మున్నూరు కాపు ముద్దు బిడ్డ మన గోవన్న గారు, మనందరి యొక్క ఆశీర్వాదాలు, ఎవరు మన మనిషి ఆశీర్వాదం అందరు కూడా అన్న మీద ఉండాలా, మంచి మెజార్టీతోని. అలాగే మన గౌరవ అంత సార్ చెప్పినట్టు మాకు కూడా అనుభూతి కాదు కాదు. అందుకే మన ఎమ్మెల్యే గారు గణేష్ అన్న గారు కూడా ఎంత డెవలప్ చేసిండో, మనకు ఎంత చేసిండో మనందరికి కూడా తెలుసు. కాబట్టి అందరం కూడా మాతో పాటు మీతో పాటు అందరం కూడా ఆశీర్వదించి మంచి ఉన్నత స్థానం లోపల ఉండాలని మనస్ఫూర్తిగా మేము కూడా ఆశీర్వచనం ఇస్తున్నాం. అలాగే మీ యొక్క ప్రేమాభిమానాలు కూడా అన్నపైన ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్టతి. బోలో పవనసుత వీర హనుమానికి జై. రాజాది రామచంద్ర భగవానికి జై. శ్రీరామ్.
రవిచందర్ ఆహ్వానం మేరకు ఇక్కడ విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఉందన్న మీరు రావాలని చెప్తే వచ్చినాం. కొన్ని వందల వేల సార్లు ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే రోడ్డు మీద తిరుగుతున్నాం. కానీ ఈ ప్రాంతానికి వినాయక్ నగర్ అని ఎందుకు పేరు పెట్టిరని పంతులు గారు ఇప్పుడే చెప్పింది. ఇక్కడ వినాయకుడు గుడి మా రవిచంద్ర గారి కుటుంబ సభ్యులు పూర్వీకులు కట్టిండ్రు. ఆనాడే దీనికి వినాయక్ నగర్ అని చెప్పేసి నామకరణం చేసిందని చెప్పి చాలా సంతోషం ఒకటి తెలిసింది. మరి చాలా సంతోషం. ఈరోజు మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మంచి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉన్నారు. మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులకు, మీకు ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, నేను కూడా వినాయకుడి భక్తుడిని. ఎందుకు తెలుసా? నా పేరు కూడా వినాయకుడు, అందుకోసం అని చెప్పేసి నేను కూడా వినాయకుడి భక్తుడినే. తప్పకుండా ఇంతకు ముందు గతంలో నా మీద ఎట్లయితే ఆశీర్వాదం ఇచ్చిండ్రో మా బాజిరెడ్డి అన్న, మా అమ్మని అంతా రామలక్ష్మణులు అని పిలుస్తారు. ఈ అన్న ఎప్పుడు మర్చిపోయిండు, అన్న రాముడు అంటారు, నన్ను లక్ష్మణుడు అంటారు. అన్న సోదరుడు మా అన్న మీద మీ ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరి మళ్ళీ మీ పూజా కార్యక్రమాలు కొనసాగించాలని చెప్పి తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.
పవనసుత వీర హనుమానికి, రాజాది రామచంద్ర భగవానికి జై. శ్రీరామ్, జై హనుమాన్.